త్వరలో కేటీఆర్ అరెస్ట్ అనే అంశం పైన రోజురోజుకు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో చూసాము కేటీఆర్ అరెస్ట్ అన్నారు, ఇప్పుడు ఫస్ట్ కేసీఆర్ తర్వాతే నెక్స్ట్ కేటీఆర్ అంటున్నటువంటి వైనం. దీన్ని బీఆర్ఎస్ కార్యకర్తలు ఏమంటున్నారు, వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నగాక మొన్న కూడా గవర్నర్ ఆమోదం అయితే తెలిపారు, రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రాజేష్ నాయక్ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. నమస్తే అన్న, చెప్పండి, ఏంటి ఈ కేటీఆర్ అరెస్ట్ అనే వార్తలు వినిపిస్తున్నాయి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నమస్తే నమస్తే. అది కేటీఆర్ గారు అరెస్ట్ అనేది దాదాపుగా మనము 2 సంవత్సరాల క్రితం నుంచే చూస్తున్నాం. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడల్లా ఒక దుకాణం తెరుస్తూ ఉన్నారు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడల్లా ఒక తతంగం క్రియేట్ చేస్తూ ఉన్నారు తెలంగాణలో తప్ప దాంతో అయ్యేది లేదు, పీకేది లేదు. అదొక లొట్టపీస్ కేసు అని కేటీఆర్ గారు అప్పుడే చెప్పిండు. దమ్ము ధైర్యం ఉన్నాడు కదా కేటీఆర్ అనేటోడు. ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు అప్పుడు, నీకు దమ్ము ఏమైనా ఉంటే ధైర్యం ఉంటే దాని మీద నిరూపించరా భయ్య అని చెప్పిండు. ఒక్క రూపాయి కూడా ఎక్కడ లావాదేవీలు జరగలే, ఎక్కడ ట్రాన్సాక్షన్ కాలే, ఎక్కడ పడ్డా మనీ లాండరింగ్ జరగలే. అలాంటప్పుడు కేసు ఎట్లయితుంది, ఏమవుతుంది, అది ఉత్తదే కదా. ఇప్పుడు క్లారిటీ ఏంది అని అంటే, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయిపోయినాయి అన్న, అయిపోయిన తర్వాత మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, నెక్స్ట్ ఏం చేయాలి నేను అని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని అడిగిండు ఆయన మొన్న ఢిల్లీకి పోయినప్పుడు. అడిగిన క్రమంలో రాహుల్ గాంధీ ఏం చేసిండు, అక్కడ బలమైన నాయకుడు ఎవడున్నాడా అని చెప్పేసి అడిగిండు. బలమైన నాయకుడు ఎవడున్నాడు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అన్నారు. మరి కేటీఆర్ మీద ఒక న్యూస్ క్రియేట్ చేయనంటే ఇమీడియట్గా అది ఉన్నది గారు అబ్బాయి ఈ కర్రేసా తీరు అని చెప్పేసి ఇమీడియట్గా ఢిల్లీ నుంచి రాగానే దుకాణం తెరిపించండి తప్ప ఏముంటుంది దాంట్లో, ఏముంటుంది అన్న, ఏది లేదు. ఎక్కడ కూడా మనీ లాండరింగ్ అనేది ఒక్క రూపాయి కూడా జరగలేదు, కేటీఆర్ గారి అకౌంట్లోకి రాలేదు రాలేదు రాలేదు. డైరెక్ట్
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
10,000% ఉంది కదా. వీళ్ళు ఖర్చు పెట్టింది 40 కోట్లు, 45 కోట్లు అయితే మన తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ జనరేట్ అయింది ఆ టైంలో 750 కోట్లు అని చెప్పేసి ఒక అంతర్జాతీయ సర్వే సంస్థనే చెప్పిందన్న. మరి గాసోయి లేదా ఒక స్వయాన ముఖ్యమంత్రికి లేదు అని అంటే మనం ఏం చెప్తాం, లేదు అని అంటే మున్సిపల్ శాఖ మంత్రి ఆయనే కదా, ఆయనకు కూడా తెలియదు అని అంటే మనం ఏం చెప్తామన్నా.
అంటే ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమంటారు, కేటీఆర్ అవినీతి చేసిండు దాంట్లో అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
ఏ రూపాయి లేదు కదా, ఏడికి అవినీతి చేసిండు కేటీఆర్ ఏమన్నా రూపాయి తీసుకున్నాడా అంటున్నాం మేము. రూపాయి తీసుకున్నాడా?
అంటే ఈ ఫార్ములా ఈ రేస్ వల్ల ఖ్యాతి పెరిగిందా తెలంగాణ రాష్ట్రానికి?
నేను చెప్పుడు కాదు, చిరంజీవి గారు చెప్పిండు, మహేష్ బాబు చెప్పిర్రు, at the same time Amitabh Bachchan చెప్పిండు, అదేవిధంగా సచిన్ టెండూల్కర్ వచ్చిండు ఇక్కడికి. ప్రపంచ దిగ్గజాలు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర హైదరాబాద్ నడిబొడ్డున నిలబడి దాన్ని చూసిర్రు వాళ్ళు. ఇవాళ మా రాష్ట్రానికి ఎందుకు రాలేదని చెప్పేసి బాధపడ్డారు కదా పక్క రాష్ట్ర వాళ్ళు. ముంబై వాళ్ళు బాధపడ్డారు, ఢిల్లీ వాళ్ళు బాధపడ్డారు, బెంగళూరు వాళ్ళు బాధపడ్డారు కదా. అలాంటి అది కనబడతలేదా? ఇది కాదా ఖ్యాతి వచ్చిందనే దానికి?
హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ అంతర్జాతీయ స్థాయిలో పెంచడానికే కేటీఆర్ గారు ఉన్నారు. కేటీఆర్ గారు ఆ యొక్క నిర్ణయం తీసుకున్నాడు తప్ప ఆయన సొంత ఖ్యాతి కోసం కాదు, ఆ సొంత ప్రయోజనాల కోసం కాదు. కాబట్టి మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అని అంటే దీనివల్ల మన యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ పెరిగింది, హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. అది
అయితే ఒక విషయం చెప్పండి, ఒక మంత్రి కేసీఆర్ని గద్దముక్కోడు అని చెప్పేసి కూడా ఒక వ్యాఖ్యలు చేయడం చూసాము. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆడ ఆంధ్ర ముఖ్యమంత్రి ఆడు, వాడు ఒక మంత్రి స్థానంలో కూర్చొని ఒక కంత్రిలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. వాడు మంత్రి అనేటోడు, వాడు 42 సంవత్సరాల యొక్క వాడు యువకుడే. అలాంటి మీద దాదాపుగా వందలాది కేసులు ఉన్నాయి. రౌడీ షీటర్ వాడు, దాదాపుగా ఆయన మీద ఎస్సీ అట్రాసిటీ కేసు ఉన్నది. వీడు ఎవడైనా స్టడీ చేస్తే అట్రాసిటీ కేసు ఉన్నది. ఎట్ the same time జాతీయ జెండాను అవమానించిన కేసులు కూడా వాని మీద ఉన్నాయి. ఎట్ the same time వాడు ఒక లత్కోరగాడని చెప్పేసి ఇలా మనకు తెలుస్తూ ఉన్నది. కానీ వానికి చంద్రబాబు నాయుడు అనేటోడు ఏం చేయాలి అని అంటే కూర్చోబెట్టి వానికి ట్యూషన్ చెప్పియాలి. ఫస్ట్ కూర్చోబెట్టారు, నాయన నువ్వు గిట్ల కాదురా మాట్లాడేది, గిట్ల మాట్లాడని చెప్పేసి ప్రత్యేకంగా ఒక ట్యూటర్ని పెట్టాలి వాని కోసం. లేకపోతే వానికే ఆగమవుతుంది. ఎందుకు అని అంటే వీడు చేసేది మొత్తం లత్కోర్ పనులు. అక్కడ వాడు రామచంద్రాపురం అనే కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ ఏరియాలో మొత్తం గిదే పని చేస్తూ ఉన్నాడు. కాబట్టి వీని మీద అవినీతి, ఆక్రమణలు, అదేవిధంగా రౌడీయిజం అలాంటి న్యూస్లు రావడంతో చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా పిలిచి ఈయనను, అరే బాబు నువ్వు మార్చుకుంటావా లేకపోతే నిన్ను మంత్రి పదవి నుంచి తీసేయాలని హెచ్చరించే క్రమంలో వాడు ఏం చేసిండు, చంద్రబాబుకి ఇంట్రెస్ట్ అయిన టాపిక్ ఏం చేయాలి, నేను చంద్రబాబుకు దగ్గర కావాలంటే ఏం చేయాలంటే కేసీఆర్ని తిట్టాలి. కేసీఆర్ని తిడితే చంద్రబాబు నన్ను ఉంచుకుంటాడని చెప్పేసి ఉద్దేశంలో భాగంగా వాడు తిట్టిండు తప్ప ఈయన కొడుకు ఎవడైతే తిట్టిండో వాడు తక్షణమే సుభాష్ అనేటువంటి మంత్రి తిట్టిన తిట్లను ఇమ్మీడియట్గా వాడు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో మాత్రము హైదరాబాద్ రోడ్ల మీద ఎక్కడైనా కనబడితే ఈ కొడుకుని ఉరికిచ్చి కొడతాము, బట్టలు ఊడదీసి బజార్లో నిలబెట్టకపోతే నువ్వు చూడు. ఎందుకు అని అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 చేసింది కేసీఆర్. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగా ఒక చేసింది, తీర్చిదిద్దింది కేసీఆర్. అలాంటి ఒక తెలంగాణ రాష్ట్ర ఎమోషన్ అంటే మాత్రము ఊకునేది లేదు నా కొడుకు. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే దాని మీద నువ్వు వెనక్కి తీసుకో. లేని పక్షంలో మాత్రం నువ్వు హైదరాబాద్ రోడ్ల మీద ఎక్కడైనా కనబడితే నిన్ను మాత్రం బట్టలు ఊడదీసి బజార్లో నిలబెడతాం.
స్థానిక ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయంలో ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అనేది ఒక వ్యూహాత్మకంగా కాంగ్రెస్ ముందు అడుగులు వేస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే గవర్నర్ నిన్న చూసినట్లయితే గవర్నర్ ఆమోదం కూడా తెలిపారు విచారణకి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అయ్యో వాళ్ళంతా డైవర్ట్ పాలిటిక్స్ అన్న. వాళ్ళు ఇప్పుడు మీడియా కానీ, ఇప్పుడు మీలాంటి మీడియా కానీ, ఇంకా పెద్ద పెద్ద మీడియా ఏమవుతుంది అని అంటే కేటీఆర్ అంటే మైకులు పట్టుకొస్తారు, చూపెడతా ఉంటారు ఇట్లా.
ఇప్పుడున్న పరిస్థితులల్లో పలానా ఊళ్ళో ఏదైనా సమస్య జరిగింది, ఆడ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, చచ్చిపోయిండు, అక్కడ ఇది జరిగిందని చెప్పేసి ఎవడు చూపెడతలేడు. అందుకోసం డైవర్ట్ చేయాలి అని అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం ఫోకస్ అంతా కేటీఆర్ మీద పెట్టాలి అనే ఉద్దేశంలో భాగంగా ఇలా పట్టుకొచ్చిన దుకాణం తప్ప దీంతో ఓడిచేది లేదు, పీకేది లేదు, ఏది లేదు.
అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కేటీఆర్కి వస్తున్నటువంటి ప్రజాదరణ రోజు రోజుకు ప్రజా సమస్యలపైన ప్రశ్నిస్తున్నందుకు ఈ ఏసైటు కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడలు అనుకోవచ్చా? దీంట్లో ఏమైనా సందేహం ఉందా?
100% అన్న, 100%. ఇవాళ కేటీఆర్ అడగడం వల్లనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమి ఆగింది. ఇవాళ కేటీఆర్ అడగడం వల్లే నాలాంటి నిరుద్యోగుల కోసము ఇవాళ వాళ్ళు దిగచ్చి కొన్ని ఉద్యోగాలు వేసారు. ఇవాళ కేటీఆర్ అడగడం వల్లనే రైతు బీమా కానీ రైతు రుణమాఫీ చేసిండనే. ఇవాళ కేటీఆర్ అడగడంతో ఇవాళ 2 సార్లు రైతు బంద్ చేసిర్రు. ఇవాళ కేటీఆర్ అడగడంతో ఇవాళ లగచర్ల లాంటి ఇష్యూలో వెనక్కిపోయింది ప్రభుత్వము. ఇలా కేటీఆర్ అడగడంతో ఇవాళ హైడ్రా మూసికి సంబంధించిన బాధితులు ఇలా అండగా నిలబడతా ఉన్నారు. అందులో భాగంగా రేపు కూడా ఇలాంటి బలమైన నాయకుడు, ఇలాంటి తెలంగాణ యొక్క శ్వాస తెలిసినోడు, తెలంగాణ యొక్క ఆత్మ తెలిసిన నాయకుని ఇలా మనము కొంతము ఆయనకు క్యారెక్టర్ అసాసినేట్ చేసి కూర్చోబెడితే ఏదో లబ్ధి జరుగుతుందని చెప్పేసి ఏదో హేయమైన చర్యగా వీళ్ళు చూస్తూ ఉన్నారు తప్ప తెలంగాణ జనాలలో, తెలంగాణ యువకులలో, తెలంగాణ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుని నరనరాల్లో దాగి ఉన్నాడు కేటీఆర్.
అంటే గతంలో చూసాము ఇలాంటి అరెస్టులకు నేనేం భయపడను, ఏదైనా నేను అవినీతి చేసినట్లయితే మాత్రం జైలుకు పోవడానికని సిద్ధమని చెప్పినటువంటి కేటీఆర్. కానీ ఇప్పుడు ఏమైనా అరెస్టులకి జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత ఏమైనా భయపడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అనా ఒకటి ఉండండి, వీనికి మించిన తాతలనైనా తన్నినోళ్ళు అన్న వాళ్ళు.
భయపడతారా?
కేటీఆర్ అనేటాయనే ఆ కుటుంబము రేవంత్ రెడ్డికి మించిన తాతలు రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమారు, రోసయ్య, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అలాంటి వాళ్ళకే భయపడని వాళ్ళు అన్న వాళ్ళు. ఆ రక్తం ఏందన్నది, ఆ రక్తం ఏందన్నది పోరాటంతో పుట్టిన వాళ్ళు. అలాంటి వాళ్ళని బెదిరిస్తే భయపడతారా అన్న? ఇది ఎక్కడి కథ అన్న? ఏదో కొన్ని రోజులు దుకాణం నడిపి ఒక పబ్బం గడుపుకోవాలి, ఒక కొన్ని ఓట్లు రాల్చుకోవాలనే ఉద్దేశాల భాగంగా దుకాణం పట్టుకొచ్చేది తప్ప ఈయన కొడుకులు ఉద్యమ టైంలోనే జైళ్ళను సైతం ఇలా లెక్క చేయని వాళ్ళు వీళ్ళు. కేటీఆర్ అనేట ఆయన జైలుకు పోయి వచ్చిండు కదా, వందలాది కేసులు వేసుకున్నారు కదా, అలాంటి వాళ్ళను ఇవాళ ఈ లొటపీస్ కేసులు పట్టుకొచ్చి ఏదో చేస్తాం ఏదో చేస్తాం ఏమవుతుందన్న?
రైట్, జూబ్లీహిల్స్ ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ తర్వాత అంటే గెలుపొందినటువంటి కాంగ్రెస్ లీడర్ కొంతమంది బీఆర్ఎస్ భవన్ని వేరే వాళ్ళకి అప్పచెప్తాము కొండ లక్ష్మణ్ బాపూజీ అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంది అలాంటి?
కూలగొడతామన్నారు, కూలగొడతామని మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి రౌడీలకు, ఇలాంటి గూండాలకు భయపడే నైజం కాదు, ఆ యొక్క మనసులో మేం కాదు. రమ్మని చెప్పు, ఆడికి రమ్మని చెప్పు, ఆడికి రమ్మని చెప్పు. ఇదే వరంగల్కి సంబంధించిన 10 మంది ఆ గేట్ కాడికి వచ్చి కేసీఆర్ గారి దిష్టి బొమ్మ దహనం చేస్తాము అని అంటే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టి మొత్తం రక్తాలు వచ్చేటట్టు కొట్టి పంపించినాం మేము. ఈడికచ్చి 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 అనను ముట్టుకోపోమని చెప్పమను. ఏం తమాషానా ఇదంటే? ఏంది గడ్డ? ఈ యొక్క భవనం ఏంది? తెలంగాణ భవన్ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గడ్డ ఇది. ఇలాంటి దగ్గరికి వచ్చి ఏదో చేస్తాము, ఇవాళ నాకు ఇవాళ వాపును చూసి బల్పు అనుకుంటామని అంటే అది కాని పని. నీలాంటి అరే నయీంగాన్ లాంటోడే కుక్క సాగు చచ్చారు భయ్, నయీంగాన్ లాంటోడే కుక్క సాగు చచ్చిల్లు. నువ్వెంత నీ కథ ఎంత, నువ్వెంత నీ కథ ఎంత? తెలంగాణ రాష్ట్రంలో రౌడీలు అనేటోడే కనుమరుగయ్యేటట్టు చేస్తాం రేపటి కాదు.
అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత మీ కార్యకర్తల మీద దాడి చేసినటువంటి వాళ్ళు, అంటే మీరు వాళ్ళకి అండగా ఉంటున్నారా?
100% ఆ నెక్స్ట్ డేనే కేటీఆర్ గారు వెళ్ళారు, ఆయనకు భరోసానిచ్చారు. అరే నాయన పార్టీ మాకు మీ అండగా ఉంటుంది, పార్టీ మొత్తం మీకు అండగా ఉంటుంది, ఏం భయపడకండి, అధైర్యపడకండి, ఈ లుచ్చాలు ఈ లఫంగులు ఈ దొంగలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు, మేము భయపడాల్సిన అవసరం లేదు, మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కూడా కేటీఆర్ గారు వెళ్తూ ఉన్నారు కదా.
రానున్న స్థానిక ఎలక్షన్స్లో ఏ విధంగా ఉండబోతుంది మీ కార్యాచరణ?
రానున్న స్థానిక ఎలక్షన్లో ఇలా డేటు ఇలా టైము ఇలా నువ్వు రాసి పెట్టుకో అన్న, మెజారిటీ జడ్పీ చైర్పర్సన్లు బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది, మెజారిటీ ఎంపీపీ స్థానాలు బీఆర్ఎస్ గెలవబోతుంది, మెజారిటీ సర్పంచ్లు బీఆర్ఎస్ గెలవబోతుంది.
ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజా సమస్యలపై గొంతెత్తి ప్రశ్నించడానికి అనునిత్యం కృషి చేస్తూనే ఉంటామని చెప్పేసి కేటీఆర్ వీరాభిమాని రాజేష్ నాయక్ చెప్తున్నటువంటి మాటలు వింటున్నాం. చూస్తూనే ఉండండి. కెమెరామ్యాన్ వెంకటేష్తో నేను మీ గంగాధర్. నమస్తే, RG TV.